అండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కోకోనట్ మిల్క్తో రైసు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. చూసి నేర్చేసుకోండి. వెరైటీగా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనికి కోకోనట్ మిల్క్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. నేను లేత కొబ్బరికాయ పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. అది చిన్న చిన్న పీసెస్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని ఒక మందపాటి క్లాతు ఒక బౌల్ మీద వేసుకొని అలా వాటర్తో పాటు ఉన్న పేస్ట్ను కూడా క్లాత్లో వేసేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మీరు ఆ మిల్క్ మొత్తం అలా నొక్కుకుంటూ తీసుకోవాలండి. మీకు ఎంత కావాలో అంతా తీసుకోండి. ఇలాగే 2-3 సార్లు మిక్సీ జార్లో వేసుకొని ఆ తర్వాత పేస్ట్ కూడా మళ్ళీ ఇంకొక రౌండ్ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ క్లాత్లో వేసుకొని అలాగా గట్టిగా నొక్కుంటూ మిల్క్ అనేది తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. రైసు 3 గ్లాసులు రైస్కి నేను 6 గ్లాసులు మిల్క్ అనేది తీసి పెట్టుకున్నాను. అలాగే దీనికోసం కొద్దిగా ఆయిల్ వేసుకొని దీనిలో హోల్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగ, ఇలాచి, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ వేసుకొని వీటిల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న అందులోనే ఒక కప్పు ఆనియన్స్ అలాగే 6-7 పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మరి గోల్డెన్ కలరు ఫ్రై అవ్వనవసరం లేదు, మీడియంగా ఫ్రై చేసుకొని ఆనియన్స్ ఇందులోనే కడిగి పెట్టుకున్న పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. సింపుల్గా అయిపోతుందండి. గెస్ట్లు వచ్చినప్పుడు ఎక్కువ టెన్షన్ పడకుండా చేసేసుకోవచ్చు. పుదీనా వేసుకొని దాన్ని కూడా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయిన దానిలోనే ఇందులో ఒక్క పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఈ రైస్లో కాంబినేషన్ చికెన్ కర్రీ అలాగే బంగాళదుంప కుర్మా మీరు చేసేసుకోవచ్చు. నేను ఇందాక తీసి పెట్టుకున్న మిల్క్ ఉంది కదా, కోకోనట్ మిల్క్, నేను 3 గ్లాసులు రైస్కి 6 గ్లాసులు మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి ఇందులో. లేదు అంటే మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి మిల్క్ కొంచెం తక్కువ ఉన్నప్పుడు. మిల్క్ ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది రైసు.
దీన్ని కొద్దిగా సాల్ట్ వేసుకొని, ఎక్కువ సాల్ట్ వేసుకోకుండా సరిపోయినంత వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. చూసారా, బాయిల్ అవుతుంది కదా. ఇందులోనే మనం కడిగి 1 అవర్ నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో అది ఇందులో యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత హై టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని 20 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఒక్కసారి మిక్స్ చేసుకొని రైస్ వేసుకున్నాక మూత పెట్టుకొని దీన్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. చూసారా ఎలా బాయిల్ అవుతుందో, ఇలాగా మొత్తం బాయిల్ అవ్వనివ్వాలండి. బాయిల్ అయిన తర్వాత ఆ వాటర్ అనేది మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని 10 మినిట్స్ దమ్ ఇచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, సింపుల్గా అయిపోయింది coconut milk water. Thank you for watching.